హాయ్ గాయ్స్, నేను VIJJU crazy. ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో అయితే ఒక చిన్న వీడియోతో ముందుకు వచ్చేసాను అనమాట. మరేం కాదండి, నేను మీషోలో బుక్ చేసిన ప్రోడక్ట్ ఇయర్ రింగ్స్ అనమాట. 12 జతలు ఇయర్ రింగ్స్ ఓన్లీ చాలా అంటే చాలా తక్కువ రేట్లో పడినాయి. ఎంత అంటే 200 బిలో 200లో వచ్చినాయి అనమాట. ఒకసారి నేను చూపిస్తున్న ఈ బాక్స్ ఓపెన్ చేస్తాను, వెయిట్ చూడండి. ఈ బాక్స్లో వచ్చినాయి అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఆ స్కానర్ చేస్తుంటే పీక్స్ వస్తున్నాయి ఇయర్ రింగ్స్ ఇవి. ఓపెన్ చేశాక చూస్తే నేనే షాక్ అయిపోయాను. ఎలా వస్తాయా, క్వాలిటీ బాగోవేమో, తక్కువ రేట్లో 12 జతలు వచ్చేస్తున్నాయి అంటే అనుకున్నా. బట్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయి అండి. క్వాలిటీ కూడా బాగున్నాయి, మోడల్స్ కూడా బాగా వచ్చినాయి అండి. మొత్తం ఇటారు ఇటారు 12 జతలు అయితే మనకు వచ్చినాయి అనమాట. ఇవి చూడడానికి సింపుల్గా ఉన్నా సరే క్వాలిటీలో చాలా అంటే చాలా బాగున్నాయి. డైలీ వేర్కి అయితే చాలా బాగుంటాయి. మీరు మీకు మీ మదర్స్ కానీ ఎవరికైనా ఇవ్వాలనుకుంటే మనం కూడా చిన్న వయసులో వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. చాలా సింపుల్గా చాలా బాగున్నాయి. మన ఛానల్ ఇదే ఫస్ట్ టైంగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.